Hi friends, welcome to our channel Vizag real estate TV. Friends, ముందుగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్కి వచ్చేసరికి ఇది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఈ రైతు కలిగిన ఇతను మనకి ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా ఖమ్మం మండల్ జంగంగుంట్ల యొక్క విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండు. అయితే ఈ విలేజ్కి 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అయితే ఇది మొత్తం కూడా 1 lakh rupees మాత్రమే, అంటే ఈచ్ 1 ఎకర్. ఎందుకంటే చాలా తక్కువ రేటుగా చెప్పి ఉన్నారు. అంటే అక్కడ నార్మల్ కాస్ట్ వచ్చేసరికి కొంచెం తక్కువగానే ఉంటుందని చెప్పి ఉన్నారు. అంటే ఉన్నదానికన్నా కూడా ఇతను చాలా తగ్గించి ఇస్తున్నారు. ఎందుకంటే తన యొక్క పంట అనేది ఒక 3 ఇయర్స్ నుంచి కూడా నష్టం అనేది వస్తుందంట ఈ యొక్క వెజిటేబుల్స్ సంబంధించిన పంటలో. అదేవిధంగా తన యొక్క ల్యాండ్లో ఒక బోర్వెల్ కూడా వేయించారు. అయితే ఆ బోర్వెల్తో పాటు కూడా ఇది మొత్తం కూడా ఈచ్ 1 ఎకరే 1 lakh పడుతుంది. అయితే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు తప్పనిసరిగా మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి లేదంటే కామెంట్స్ రూపంలో తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చెప్పి ఉన్నాం కనుక మీరు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తెలియపరచండి. అయితే ₹1,00,000 అంటే చాలా తక్కువ కాస్టే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. అంటే ఇక్కడ సాధారణంగా వాటర్ అనేవి ఫెసిలిటీ అనేది ఉండదు. కానీ ఈ యొక్క ల్యాండ్ ఓనర్ అదృష్టం మేరకు ఈ యొక్క ల్యాండ్లో వాటర్ అనేది బోర్వెల్ ద్వారా అందుబాటులో ఉండి ఉన్నవి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా, ఒకవేళ వ్యూవర్స్ మీరు వీడియో చూసి వదిలేయకండి, మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. లేదంటే మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా తెలియపరచండి. ఈ ల్యాండ్స్ అయితే మీరు తీసుకోవటం వల్ల బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుమూలంగా అంటే ల్యాండ్స్ ఎవరు కూడా అమ్ముతామని చెప్పరు. ఎందుకంటే ఎవరైనా సెర్చింగ్ చేస్తేనే ఆ యొక్క ల్యాండ్స్ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. కానీ మీరు మన ఛానల్ యొక్క వీడియోస్ అనేవి చూడటం వల్ల ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. అదేవిధంగా మీరు ప్రతి ఒక్క వీడియోను కూడా మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఈ యొక్క ఛానల్లో యొక్క పరిస్థితి ఏంటనేది. అంటే చాలామంది ఈ యొక్క ఛానల్ సంబంధించినటువంటి వీడియోస్ అనేవి తక్కువ టైం వరకే చూస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు తక్కువ టైం చూసినట్లయితే మీకు ఎటువంటి యూజ్ అయితే ఉండదు. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అయితే ఈ యొక్క ఛానల్ సంబంధించిన వీడియో అన్నీ కూడా జెన్యున్గా ఉండి ఉన్నవి. ఈ జెన్యున్గా లేని వల్ల ఈ యొక్క ఛానల్ సంబంధించిన వీడియో ఒక్కటి కూడా అప్లోడింగ్ అనేది చేయదు. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను. అదేవిధంగా మీరు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నవి. అయితే ఈ రైతు గత 2 ఇయర్స్ నుంచి కూడా అమ్మాలని నిర్ణయించుకుంటున్నారంట. కానీ ఈ యొక్క లాక్డౌన్ పరిస్థితుల వల్ల ఇప్పుడైతే ఫ్రీ అయిందంట ఆ ఏరియా. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ యొక్క ల్యాండ్కి సంబంధించిన ఓనర్ని సంప్రదించాలన్నా సరే మీకు నేను వారి అడ్రస్ కూడా ఇస్తాను. కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క అరేంజ్మెంట్ చేయాలంటే మీరు ఈ యొక్క ల్యాండ్ని నేను అరేంజ్మెంట్ చేస్తాను. కాబట్టి మీరు తీసుకోవాలని ఆసక్తి కలిగినటువంటి వారు మీరు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Please like, share and subscribe, hit the bell icon. మరియు మీరు ఈ యొక్క వీడియోస్ అన్నీ కూడా చూసి మీరు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching, friends.